అతి తక్కువ బడ్జెట్తో మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నంబర్ని సంప్రదించండి.
సైన్స్ కు అందని ఓ అద్భుతం kumbh mela. ప్రకృతికి ప్రళయాలు కొత్తేమీ కాదు. ఇందుకు యుగయుగాల నాటి చరిత్రలు, దశాబ్దాల నుండి శతాబ్దాల వరకు మరెన్నో ఆధారాలు ఉన్నాయి. కానీ ప్రతి ప్రళయానికి, విపత్తుకు సమాధానం దైవం, ధర్మం. అదే సనాతన Hindu dharmam. ప్రస్తుత తరం చూసిన ఎన్నో విపత్తుల్లో సునామీ, కోవిడ్ అతి ప్రధానమైనవి. ఈ రెండు ప్రపంచానికి ఓ భయానక గుర్తులను మిగిల్చితే, ఎన్నో సంవత్సరాలకు వచ్చే ఈ మహా కుంభమేళ మన దేశ సనాతన ధర్మానికి ఓ దిక్సూచిలా, దానికి అద్భుత వివరణగా ప్రపంచానికి చూపుతోంది. అవును, ఇది నిజం, ఇదే నిజం. దైవానికి చేరువ కావాలంటే ఏం కావాలి? ధ్యానం, ధర్మం. అలాంటి కఠోరమైన ధ్యాన సాధనతో ధర్మ మార్గంలో ఉన్న కోటాను కోట్ల అఘోరాలు, నాగసాధువులు, సన్యాసులు, జ్ఞాన సంపన్నులంతా ఓ చోట చేరి దేశ ప్రజల ఆధ్యాత్మిక సంపదగా, వారి హక్కుగా పుణ్యస్నానాలు ఆచరిస్తూ, పితృకర్మలను చేస్తూ ఆధ్యాత్మిక భావనలను విశ్వవ్యాప్తం చేస్తున్నారు. దేశ నలుమూలల నుంచి వచ్చి జరుపుకుంటున్న ఈ మహోన్నత ఘట్టంలో ఎక్కడికి పోయింది కులం, మతం? ప్రకృతికి మించిన గొప్పది మరేదీ లేదు. దైవానికి మించిన శక్తి లేదు. ధ్యానానికి మించిన సాధన లేదు. ధర్మాన్ని మించిన ఆస్తి లేదు. ఇది మన దేశం, ఇదే మన సనాతన Hindu dharmam. జయ హో భారత్, వందే విశ్వ భారత్. ఓ భారత్వాసి, ఎలుగెత్తి చాటు నీ విశ్వఖ్యాతి. జయ హో భారత్, వందే విశ్వ భారత్.